అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. హైదరాబాద్కు చెందినటువంటి వెంకట ప్రసాద్ గారు, చాందిని గారి యొక్క కుమారులైనటువంటి విహాన్ చైతన్ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఇక్కడ గొప్ప అన్నదానం చేయటం జరుగుతుంది. విహాన్ చైతన్ ఇటువంటి పుట్టినరోజు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ నీకు ఉండాలని ఆశిస్తూ విహాన్ చైతన్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? చైతన్, ఇటువంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలి. ఈ రోజు నీ బర్త్డే పురస్కరించుకుని మీ పేరెంట్స్ అయినటువంటి ప్రసాద్ సారు, అదేవిధంగా చాందిని మేడం గారు ఈ యొక్క ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తారు. మీ యొక్క కుటుంబ సభ్యులంతా వారందరికీ మనం ధన్యవాదాలు తెలియచేద్దామా? ఈ యొక్క సర్వీస్ రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. నీపై అమ్మకు కక్ష లేదురా, దేవుడేసిన పెద్ద శిక్షరా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా.